Hello guys, welcome to Share Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. మొత్తానికైతే రైతులకైతే మరో రెండు పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి సువా అని చెప్పచ్చు. కాబట్టి ఏ పథకం అమలు చేస్తారు, ఎవరెవరికి డబ్బులు విడుదల చేస్తారు, ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే కూర్చోండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు అయితే. మొత్తానికైతే rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు అమలు చేసి. మనకైతే కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఈ రెండు పథకాలు అమలు చేసి రైతుల బ్యాంకులో డబ్బులు జమ చేస్తామనేసి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరాలు పూర్తయింది కాబట్టి ఇంకా ఈ రెండు పథకాలు అయితే అమలు చేయాలనేసి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి సో అని చెప్పచ్చు. కాబట్టి మొదటి పథకం వచ్చేసి Rythu runamafi, రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళకైతే తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే కొంతమంది రైతు మాఫీ చేశారు రూపాయి నుంచి రెండు లక్షల లోపు మూడు విడతల్లో. కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఎవరికైతే రైతు మాఫీ కాలేదో రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదో రైతులకి వాళ్ళకైతే రేపటి నుంచి రైతు మాఫీ సంస్థ డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు డబ్బులు అయితే. కాబట్టి సో అని చెప్పొచ్చు. కాబట్టి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే కూడా పూర్తి చేసి ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదో అర్హత ఉన్నా వాళ్ళకైతే లిస్టులో పేరు రాసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకి అయితే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదో అర్హత ఉన్నా వాళ్ళకైతే రేపటి నుంచి అయితే రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే జమ చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలో రేపటి నుంచి. కాబట్టి సో అని చెప్పొచ్చు. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి, రేపటి నుంచి రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి సో అని చెప్పొచ్చు. అలాగే మరో పథకం వచ్చేసి rythu bharosa. గత ప్రభుత్వం రైతు బంధుగా ఎకరం పదివేలు చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు వచ్చేసింది. తొలి విడత ఐదు వేలు, రెండో విడత ఐదు వేలు. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ తెచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఎకరం పదిహేను వేలు చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేస్తామని చెప్పారు. తొలి విడత ఏడు వేలు, రెండో విడత ఏడు వేలు. కాబట్టి ఇప్పుడు తొలి విడత సంవత్సరం ఏడు వేలు అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే పెట్టుబడి సాయం డబ్బులు చేయబోతున్నారు రైతుల బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి సో అని చెప్పొచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు. రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకం మొత్తం తీసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకి అయితే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే rythu bharosa పథకం అయితే అమలు చేసి ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి ఈ పథకం వచ్చేసి రైతులకి, రైతుల కూలీకి మాత్రం ఈ పథకం అమలు చేస్తారంట. కొండలకి గుట్టలకి అయితే ఈ పథకం అమలు చేయరంట. సాగు భూమికి మాత్రం ఈ పథకం అమలు చేస్తారంట. కాబట్టి ఇది గమనించాలి. మొత్తం అయితే రేపటి నుంచి rythu bharosa పథకం అయితే అమలు చేసి ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేయబోతున్నారు రైతుల బ్యాంక్ ఖాతాలోకి. మొత్తానికి అయితే రేపటి నుంచి అయితే rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. చాలా మంది రైతులకైతే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching, thank you.